హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజైతే మేము బతుకమ్మ దగ్గరికి వెళ్ళాము. ఎక్కడ అంటే మన ఖమ్మంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. అక్కడ ప్రతిరోజు చేస్తారు బతుకమ్మ పండుగని. అయితే మేము కూడా వెళ్ళాము. మాకు బతుకమ్మ లేకపోయినా సరే మేము వెళ్ళాము. అక్కడికి వెళ్తే అందరూ కలుస్తారు, కొద్దిసేపు బతుకమ్మ పాటలు వినొచ్చు కొద్దిసేపు అన్నట్టుగా మేము అయితే వెళ్ళాము. అయితే 9 రోజుల బతుకమ్మ పండుగలలో రోజుకో ప్రత్యేకమైన పేరు, నైవేద్యం ఉంటుంది. అలాగే ఎంగిలి పువ్వు బతుకమ్మ. ఎంగిలి పువ్వు బతుకమ్మ అంటే పండుగ మొదటి రోజున ఎంగిలి పువ్వు బతుకమ్మగా జరుపుకుంటారు. దీనికి నువ్వులు, బియ్యం పిండితో చేసిన నైవేద్యం సమర్పిస్తారు. అటుకుల బతుకమ్మ రెండో రోజున అటుకులతో నైవేద్యం తయారు చేస్తారు. ముద్దపప్పు బతుకమ్మ మూడో రోజు పాలు బెల్లంతో చేసిన ముద్దపప్పును సమర్పిస్తారు. నానే బియ్యం బతుకమ్మ నాలుగో రోజున నానబెట్టిన బియ్యంతో నైవేద్యం చేస్తారు. అట్ల బతుకమ్మ ఐదో రోజున అట్లను నైవేద్యంగా పెడతారు. అలిగిన బతుకమ్మ ఆరో రోజున బతుకమ్మను అలిగిన రూపంలో పూజిస్తారు. వేపకాయల బతుకమ్మ ఏడో రోజున వేపకాయలను నైవేద్యంగా సమర్పిస్తారు. వెన్న ముద్దల బతుకమ్మ ఎనిమిదవ రోజున వెన్న ముద్దలను నైవేద్యంగా పెడతారు. సద్దుల బతుకమ్మ చివరి రోజున అంటే తొమ్మిదో రోజున సద్దుల బతుకమ్మను జరుపుకుంటారు. ఈ పండుగ ప్రకృతిని ఆరాధించే పండుగగా మన తెలంగాణలో అతిపెద్ద పండుగ అనుకుంటాము. మీకు ఇప్పుడైతే 9 రోజుల బతుకమ్మ గురించి అయితే వివరించాను. అలాగే దుర్గామాత, మనకి మనం బతుకమ్మ ఆడుకుంటున్నామంటే దుర్గమ్మ గురించి, మళ్ళీ దుర్గామాత వల్లనే మనం బతుకమ్మ ఆడుకుంటాం. దుర్గామాత హిందూ మతంలోని ప్రధాన దేవతలలో ఒకరు. ఆమె ధైర్యం, శ్రేయస్సు, ప్రేమ, కరుణలకు దేవత. ముఖ్యంగా ఆమె మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి అవతరించిన లలితాదేవి యొక్క రూపాన్ని సూచిస్తుంది. విజయవాడలోని కనకదుర్గ ఆలయం దుర్గమ్మకు అంకితం చేయబడిన ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉంది. దీనికి అర్జునుడు శివుడి నుండి పాశుపతాస్త్రం పొందడానికి తపస్సు చేసిన ప్రదేశం. అలాగే దుర్గాదేవి యొక్క శక్తి దేవత. దుర్గామాత ప్రధానంగా శక్తి దేవత. అంటే ఆమెకి విశ్వానికి మూలమైనది మరియు సృష్టి స్థితి లయాలకు కారకమైనది. దుర్గమ్మకు అనేక రూపాలు ఉన్నాయి అని నమ్ముతారు. అందులో కనకదుర్గ ఒక ముఖ్యమైన రూపం. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్న కనకదుర్గ ఆలయం అమ్మవారిని పూజించడానికి అత్యంత ముఖ్యమైన ప్రదేశాలలో ఒకటి. మహాభారతంలోని అర్జునుడు శివుడి నుండి పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై తపస్సు చేశాడని నమ్ముతారు. దుర్గామాత రాక్షసులను సంహరించి ధర్మాన్ని పరిరక్షించే దేవతగా పూజించబడుతుంది. శరన్నవరాత్రుల సమయంలో దుర్గామాతను భక్తితో పూజించడం జరుగుతుంది. ఈ సమయంలో భక్తులు అమ్మలగన్న అమ్మయ్యను, కన్న తల్లి, మా తల్లి దుర్గమ్మ అని ఆమెను స్మరించుకుంటారు.
ఓం శ్రీ దుర్గా మాతయే నమః. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.